నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి పోగొట్టుగా మారి తెలంగాణ ప్రయోజనాలను ఢిల్లీ వేదికగా తాకట్టు పెట్టిన పద్ధతి ఏదైతే ఉందో ఇవాళ తిరిగి మళ్ళీ ఒకసారి తెలంగాణకు న్యాయంగా హక్కుగా రావాల్సిన గోదావరి నీళ్లు ఇవాళ చంద్రబాబు గారికి అర్పణం చేసిన పద్ధతి చూసిన ప్రతి తెలంగాణ బిడ్డ హృదయం మండుతా ఉన్నది తెలంగాణ వచ్చిన తర్వాత కూడా జరుగుతున్న ఈ అన్యాయం పట్ల ప్రతి తెలంగాణ బిడ్డ హృదయం ఆక్రోషిస్తున్నది ఎవరి అపస్వత్ అన్నట్టు నీ సొత్తు అన్నట్టు మరి గోదావరి జలాలను చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే దానికి తల ఊపి పచ్చ జెండా ఊపి ఇవాళ అన్యాయం చేస్తున్నాము సమాధానం చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం న్యాయపరమైన కేటాయింపులు లేకుండా ఏ అవార్డు లేకుండా ఇవాళ ఇష్టానుసారంగా తీసుకొని పోతామంటే దానికి తల ఊపడానికి డూడు బస్ అన్నలాగా నీకు సిగ్గులేకపోవచ్చు రేవంత్ రెడ్డి కానీ తెలంగాణలో ఇంకా చైతన్యం ఉంది తెలంగాణ హక్కులు కాపాడడానికి కేసీఆర్ ఉన్నాడు బీఆర్ఎస్ ఉన్నదని మర్చిపోకు ఎవడిని అడిగి సంతకం పెడతా అంటున్నావు ఎవరిని అడిగి కమిటీ చేసినావు ఆ కమిటీ చెప్పింది ఫైనల్ అని ఎట్లా అంటావు అసెంబ్లీ ఆమోదం ఉన్నదా తెలంగాణ ప్రజల ఆమోదం ఉన్నదా తెలంగాణ కేబినెట్ ఆమోదం ఉన్నదా కనీసం తెలంగాణతో తెలంగాణలో అఖిలపక్ష సమావేశం పెట్టినవా ఇట్లా ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకుంటామనుకుంటే అడ్రస్ లేకుండా పోతావు